81 నుంచి రాజకీయాల్లో పనిచేస్తున్న యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా 81లో అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలోనే పనిచేసుకుంటూ గ్రామంలో పార్టీకి సేవ చేసుకుంటూ ప్రజాసేవ చేసుకుంటూ అప్పటి నుంచి ఇప్పటి వరకు గ్రామ సేవల్లో పని నిమగ్నమై ఉన్నా, వేరే కార్యక్రమాలు చేయకుండా రాజకీయాల్లో సేవ చేసుకుంటూనే ముందుకు సాగుతున్నా. నాకు ఇంతవరకు అవకాశం రాలే. ఫస్ట్ టైం ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఈసారి అభ్యర్థిగా నిలబడ్డా కాంగ్రెస్ పార్టీ నుంచి. అభివృద్ధి విషయంలోకి వస్తే 81 నుంచి దాదాపు నేను 94లోనే కిషారెడ్డి సాబ్ గెలిచినప్పటి నుంచి, అంతకుముందే చిత్రాన్ దాస్ ఉన్నప్పుడు 24 ఇండ్లు గవర్నమెంట్తో కొట్లాడి తీసుకొచ్చినాం. అప్పుడు అభివృద్ధి చేసినాం, వేరే డ్రైనేజీలో అభివృద్ధి చేసినాం. దాని తర్వాత మళ్ళా అవకాశం వచ్చింది, మళ్ళీ ఎమ్మెల్యేతో కొట్లాడి ఒకసారి మళ్ళీ 24 ఇండ్లు తెచ్చి అలా చేసినాం. రాజశేఖర రెడ్డి పీరియడ్లో నేను కోఆప్షన్ మెంబర్గా ఉన్నా, మండల్ కోఆప్షన్గా ఉండి మండల్ కోఆప్షన్లో 82 ఇండ్లు జంగారెడ్డిపల్లికి తీసుకొచ్చి అందరికీ ఆ ఇండ్లు కన్సెషన్ చేయించినాం. అక్కడ నుంచి రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్కటి ఎవరు పిలిచినా, ఏ రాత్రి పిలిచినా, హాస్పిటల్ పోవాలన్నా, పోలీస్ స్టేషన్ పోవాలన్నా, ఏ టైంలో అయినా పంచాయతీ ఉన్నా, ఏ టైంలో పిలిచినా పిలిచి అన్నా నాకు పేరుంది జంగారెడ్డిపల్లిలో. ఏ టైంలో పిలిచినా వస్తారు. ఏ టైంలో పిలిచినా నేను ఏ కార్యక్రమం ఉన్నా ఆ కార్యక్రమానికి పోతా. ప్రతి ఒక్కటి ఇప్పటివరకు పబ్లిక్లోనే ఉన్నా, 40 సంవత్సరాల సంధి సేవ పబ్లిక్లో ఉన్నా కాబట్టి ప్రతి ఒక్కరు కోరుకుంటుర్రు, నువ్వు ఒక్కసారి ఉండు, మా ఊరికి ఎన్నో చేసినావు. నేను మొన్న రిజల్ట్గా 24 ఇండ్లు మన రాజశేఖర్ మన రేవంత్ రెడ్డి గారి పీరియడ్లో మొన్న తీసుకొచ్చినాం. సీసీ రోడ్లు 25 లక్షల సీసీ రోడ్లు స్టార్ట్ అయినాయి. ఇంకా 35 లక్షలది టెండర్ ప్రాసెస్లో ఉంది, 65 లక్షలది. మొన్ననే ట్యాంకు ఎమ్మెల్యే గారితో కోరుకుంటే మా ఊరికే పెట్టండి సార్, మాకు ట్యాంకులు వచ్చినాయంటే 6,40,00,000 ట్యాంకును మా ఊరికి జంగారెడ్డిపల్లికి ఇవ్వడం జరిగింది. వర్క్ నడుస్తుంది. ఇంకా అభివృద్ధిలో ఇంకా ముందుకు పోయి ఇంకా తేవాలంటే గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము గవర్నమెంట్తో కొట్లాడి నాకు బాగా పరిచయాలు ఉన్నాయి. మల్లు రవి గారితో పరిచయాలు ఉంది. 91లో ఆయన వచ్చిండు, 91 నుంచి ఆయన వెంబడే పనిచేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు కూడా మొక్క పరిచయం ఉంది మాకు. ఆయన ద్వారా కూడా మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకు ఎమ్మెల్యే గారు రాదు నా గురించి అయితే ఆయనకు బాగా తెలుసు. ఆయన వెంబడి కూడా పనిచేసిన, ఆయన ఏది అడిగినా కాదనకుండా ఇస్తుండు కాబట్టి జంగారెడ్డిపల్లిని ఇంకా డెవలప్ చేయాలి. నాకు ఒకటే కోరిక ఉంది, వేరే కోరిక ఏం లేదు. నా వయసు కూడా ఇప్పుడు ఇంచుమించు 57 సంవత్సరాలకు వస్తుంది. నాకు సేవ చేయాలనే కార్యక్రమం తప్ప వేరే విధంగా లేదు. గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ నుంచి బాగా డెవలప్ చేయవచ్చు జంగారెడ్డిపల్లిని అని నిలబడుతున్నా కానీ వేరే ఉద్దేశం లేదు. జంగారెడ్డిపల్లిలో నిలబడితే గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది కాబట్టి బాగా అభివృద్ధి చేయవచ్చు అనే ఉద్దేశంతోనే నేను ఈసారి నిలబడుతున్నా. తప్పనిసరిగా అందరు గెలిపిస్తారని ఆశపడుతున్నా. మీరు అందరూ ఓట్లేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.